తిరుపతిలో నిన్న జరిగిన ఘటన చాలా బాధాకరమని వైఎస్ జగన్ అన్నారు రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు ఇలాంటి ఘటన జరగలేదని పేర్కొన్నారు స్విమ్స్ ఆసుపత్రిలో బాధితుల్ని పరామర్శించక ఆయన మీడియాతో మాట్లాడారు ఈ ఘటనకు గల కారణాలేమిటి అని చెప్పి నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయాలు బయటకు వస్తే వైకుంఠ ఏకాదశి అని చెప్పి ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటాం ప్రతి సంవత్సరము వైకుంఠ ఏకాదశి నాడుగా ఆ రోజుల్లో కొన్ని లక్షల మంది వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తారని ఆ రోజు వైకుంఠ ద్వారం తెలుస్తారు అందరికీ కూడా తెలుసు వైకుంఠ ద్వారం తిరగడం అన్నది పుణ్యాన్ని ఇస్తుందని ఆ పుణ్యం కోసం లక్షల మంది జనాలు ఆ రోజున వస్తారు తిరుపతికి అని అందరికీ తెలిసి తెలుసు ఒకటి పదో తారీఖున కూడా వైపు అని అందరికీ తెలుసు లక్షల మంది జనాభా ఇక్కడికి వస్తారు మన సంగతి అందరికీ తెలుసు మరి లక్షల మంది జనాభా వస్తారు అని అందరికీ తెలిసి ఉన్నా కూడా ఎందుకు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇచ్చే కౌంటర్ల దగ్గర ఎందుకు మీరు సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ప్రోటోకాల్స్ పాటించలేదని అడుగుతా ఉన్నాయి ఇక్కడ ఉన్న టీటీడీ అధికారుల దగ్గర నుంచి టీటీడీ చైర్మన్ దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర వరకు అందరూ కూడా దీంట్లో భాగస్వామి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు పదో తారీఖున వైకుంఠ ఏకాదశి అని చెప్పి ఆయన ప్రోగ్రామ్ కుటుంబంలో కొట్టుకుంటాడు ఆరో తారీఖు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు పోతే ఎనిమిదో తారీఖు దాకా తను ఇక్కడే ఉంటాడు ఆయన కుటుంబంలో ఉన్నాడు అని చెప్పి మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ ఈ జిల్లానే కాకుండా అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రసన్నం చేసుకునే కోసం పోతారు ఆరో తారీఖు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం దాకా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే ఉంటారు చంద్రబాబు నాయుడు గారు మధ్యాహ్నం ఎనిమిదో ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం దానికి నుంచి బయలుదేరిపోతారు ఎనిమిదో తారీఖు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు టికెట్లు కార్యక్రమం జరిగేటప్పుడు ఈ ఘటన జరుగుతుంది నిజంగా పోలీసులందరూ కూడా చేయాల్సింది ఏమిటి లక్షల మంది వస్తారు అని తెలిసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి పర్యటన కూడా అటువైపున ఉంది కుటుంబంలో ఉంది అని తెలిసినప్పుడు అత్యాన్మయ అరేంజ్మెంట్స్ చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా కానీ ఎలాంటి ప్రత్యాన్మయ అరేంజ్మెంట్స్ చేసుకోలేదు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో నిమగ్నమయ్యారు ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం దాకా ఇక్కడే ఉంటాడు ఎనిమిదో తారీఖు రాత్రి నరకు ఘటనలు జరిగాయి ఎందుకు ఈ ఘటనలు జరిగాయి ఏంటంటే ప్రోటోకాల్ ఎక్కడా కూడా లేదు అందరినీ కూడా నేను ఇక్కడ వెళ్ళి అడిగితే పద్మావతి పార్క్ ఒక సెంటర్ పద్మావతి పార్క్ ఎందుకు ఒక సెంటర్ ఏం సెంటర్ ైరాజ్ బైరాజపడి కౌంటర్ కౌంటర్ పార్క్ పార్కులో పద్ల తొమ్మిది గంటల నుంచి మనుషుల్ని అక్కడే క్యాంప్ మనుషుల్ని అందరినీ కూడా అక్కడే పార్క్ చేయించారు ఎనిమిదిన్నరలకు రాత్రి పార్క్ గేట్ తెరిచారు కౌంటర్ రైలు నిలబడండి అని చెప్పి గేట్లు తెరిచారు వెంటనే అందరూ పరగట్టుకుంట పోవడం తొక్కి జరిగింది చీకటిలో ఆ పార్కులో పెట్టిన వాళ్ళకి ఏమైనా ఇచ్చారా కొన్ని మిగిలిన కౌంటర్ పెట్టిన పెట్టిన వాళ్ళకి ఏమైనా ఇచ్చారా వాళ్ళను ఎందుకు మొట్టమొదటి మొట్టమొదటి గంట నుంచి వాళ్ళు అక్కడికి షేరుకు నుంచి వాళ్ళ లైన్లలో ఎందుకు పెట్టలేదు ఎందుకు అక్కడ సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ ఇవ్వలేదు అక్కడ ఉన్న వాళ్ళ లైన్లో మొదటి నుంచి పెట్టడం మొదలు పెట్టి ఉంటే అన్ని సెంటర్లలో కూడా పెట్టి ఉండింటే ఈ ఘటన జరిగి ఉంటుంది కాదు ఎక్కడా కూడా అలా చేయాల అందరినీ కూడా ఒక అందరినీ కూడా వీళ్ళందరూ ఆయా సెంటర్లలో లైన్లలో పెట్టేదానికి ఎవరు కూడా పోలీసులు లేకపోవడము పోలీసులు రూప్ పార్టీస్ లేకపోవడము పోలీసులు లేకపోవడము ఎవరు కూడా లైన్లలో నిలబెట్టలేదు అందరినీ కూడా ఒక ఒక చోట ఆ కౌంటర్ చదువుతాను కౌంటర్ పక్కన అందరినీ పెట్టి ఆ తర్వాత అందరినీ కూడా ఖాయానికి ఇచ్చిపెట్టే కార్యక్రమం చేస్తారు దీనివల్ల ఈ ఘటనలు జరిగాయి ఇదే పోలీసులు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎంత దిక్కుబాటులు అబద్దాలు ఆడుతా ఉన్నారు అంటే ఇదేదో ఒకే ఒక చోట జరిగింది అది కూడా తప్పే విష్ణు నివాసం వీళ్ళు ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ కాపీలు వీళ్ళు ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ కాపీలో విష్ణు నివాసం దగ్గర ఒకరు చనిపోయి ఒకరు చనిపోయిన ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది బైరెడ్డి బైరాగి పట్టణిలో ఐదు మంది చనిపోయినట్టు మరో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది ఇక్కడ చూస్తే ఇక్కడ పోయి చూస్తే వచ్చిన వాళ్ళు రకరకాల అన్ని ప్రాంతాల నుంచి రకరకాల కలటర్ ఎక్కడెక్కడ అన్ని కౌంటర్ల నుంచి వచ్చిన మనుషులు కొద్దిసినాట్లో ఉన్న మనిషిని ఇక్కడ కనిపిస్తారు కారణం టీటీడీలో ఒక టీటీడీ అనే ఒక వ్యవస్థ ఇంత ఇంపార్టెంట్ రోజున వైకుంఠ ఏకాదశి రోజున ఇన్ని లక్షల మంది వస్తారు అని సంగతి తెలిసి ఇంత దారుణమైన అరేంజ్మెంట్ చేయడం జరిగింది దీంట్లో బాధ్యులు ఒక టీటీడీ ఒకటే కారు టీటీడీ ఎంత